హలో నమస్తే అండి అందరికీ. మేము చాలా రోజుల నుంచి ఈ సమస్యని ప్రతి ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ మేము విద్యార్థులం కాబట్టి రాజకీయాలు చేయదలుచుకోలేదు. సో అందుకనే మేము ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళినాము. మినిస్టర్ దగ్గరికి పోయి అందరికీ రిక్వెస్ట్ ఇచ్చినాము. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నిలవడము, తిండి లేదు, నీళ్ళు లేవు, ఏం లేవు. నిలబడిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఇది మా చేతిలో లేదు సమస్య, టీఎస్పీఎస్సీ చైర్మన్ చేతిలో ఉందని అంటారు. టీఎస్పీఎస్సీ చైర్మన్ దగ్గరికి వెళ్తే ఇది నా చేతిలో లేదు, ఇది గవర్నమెంట్ చెప్పాలని అంటారు. సో ఇప్పుడు మొన్న జీ జీవన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఇది చేస్తే కోర్టుల కేసు అవుతుంది అని చెప్పేసి. సో కోర్టుల కేసు అవుతుంది అని అంటే వన్ is hundred ఇస్తే కోర్టుల కేసు అవుతుంది, మేము ఎలాంటి పనులు ఏమని అన్నాడు. సో జీవన్ రెడ్డి గారు నేను ఒకటిని అడగదలుచుకున్నా, సార్ మీరు మళ్ళీ లాస్ట్ టైం మీ పార్టీ అతనే ఏమన్నారు, అసెంబ్లీ సాక్షిగా ఫ్లోర్ లీడర్ ఉన్నప్పుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్న మన భట్టి విక్రమార్క గారు ఏమన్నారు, వన్ is hundred ఇవ్వాలని కోరుకున్నా. అంటే అతను మీ భట్టి విక్రమార్క సార్కి తెలియదా? అంటే ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు, నాకు జీవన్ రెడ్డికి భట్టి విక్రమార్క అంటే ఎక్కువ తెలుసు, సో జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ చెప్పిందే ఫైనల్ అని అంటున్నారా? మీకు చెప్తున్నాం ఒకటే సార్, మాకు మీరు ఇచ్చిన హామీలనే మేము నెరవేర్చామని కోరుకుంటున్నాం. మీరు కనుక నెరవేర్చకపోతే ఇప్పుడు ఉన్న ఎలక్షన్స్ లో పార్టిసిపేట్ చేస్తాం. ఆ నోటిఫికేషన్ మాదే, ఆ పంచాయతీలో పోటీ చేసేది మేమే, అదైతే ఖచ్చితం. లాస్ట్ టైం ప్రభుత్వానికి దెబ్బ కొట్టింది విద్యార్థులు, అది మీకు తెలుసు. ఈసారి ప్రభుత్వానికి కొట్టిన మొట్టమొదటి దెబ్బ మామే, మేమే. అది విద్యార్థులే. ధర్నా చౌక్ లో ఫస్ట్ పెట్టిన మీటింగ్ మాదే, విద్యార్థులే. సో రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ప్రజాపాలన అన్నారు, అదన్నారు ఇది అన్నారు. పది రోజులు తిరుగుతున్నాము, ఒక్కరు కూడా మినిస్టర్ ఎవరైనా కానీ, బల్మూరు వెంకటన్న కానివ్వండి, తీన్మార్ మల్లన్న కానివ్వండి, ఎవరైనా కానీ అందరి దగ్గర పోయినా కానీ రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ మాకు దొరకట్నే దొరకట్లేదు అన్న. తిరిగి తిరిగి తగ్గించిపోయినాం మేము అందరము. సో విద్యార్థుల ప్రాబ్లమ్స్ లైట్ గా తీసుకోకండి అన్న. మీరు కనుక మాకు విద్యార్థుల ప్రాబ్లమ్స్ లైట్ తీసుకుంటే మేము సెక్రటేరియట్కి వస్తాము, మేము ఏడు గంట ఆడికి వస్తాం అన్న. నెక్స్ట్ ఎలక్షన్స్ మన తీన్మార్ మల్లన్న కూడా సపోర్ట్ చేస్తలేడు. రైట్ టు రీకాల్ అన్నాడు తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న రైట్ టు రీకాల్ మీ ప్రభుత్వం మీద ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తామన్నా మేము. మీరు పోయిన వాళ్ళందరికీ తిరిగి రావాలి, రైట్ టు రీకాల్ ఖచ్చితంగా ఉంటుంది తీన్మార్ మల్లన్న మీ మీద ఉంటుంది. సో ప్రతి ఒక్కరు నిరుద్యోగుల పక్షాన ఉండాలి, అందరూ సపోర్ట్ చేయాలి. లేకపోతే మాత్రం ఇది ఇది చిన్న మంట మాత్రమే, ఇది పెద్ద పెద్దగా అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. మేమందరం ఖచ్చితంగా ఫైట్ చేస్తాము. మీరు కనుక పోస్టులు పెంచి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చకపోతే వచ్చే పంచాయతీ ఎలక్షన్స్ లో మేమే నిలబడతాము. పంచాయతీ ఎలక్షన్స్ అంటే మీరు ఇంకొకటి కులగణన అని హామీ ఇచ్చారు, ఆ హామీ కూడా నెరవేర్చాలన్న మీరు. సో చాలా మంది స్టేజ్ మీద ఉన్నారు, వాళ్ళందరికీ అవకాశం ఇస్తున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ thank you అన్న, thank you so much success చేసినందుకు.